వీళ్ళకు ట్రాక్టర్లు ఉన్నాయి, ఇతర వాహనాలు ఉన్నాయి. ఆ గుళ్ళు కూడా అందంగా కట్టుకుంటున్నారు, చిన్నగా అందంగా కట్టుకుంటున్నారు. ఆ ఇల్లు కూడా చాలా అందంగా ఉన్నాయి. వావ్, ఏంటిది ఫ్రెండ్స్, ఇగో స్కూలు, అటు టవరు, హాస్టల్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, టవర్స్ ఉన్నాయి, సెల్ టవర్స్ ఉన్నాయి. మళ్ళా అటు ఇటు పొలాలు ఉన్నాయి. ఊరెమ్మటే పొలాలు ఉన్నాయి. పొలాల్లో కూడా చెట్లను ఉంచిర్రు. ఆ చెట్లను అంచి ఇక్కడ కూడా వరి పండిస్తారు కావచ్చు, అంత వరే కనబడుతుంది. మనం చెట్టు కనబడితే మన సైడ్ కొట్టుడే. ఫ్రెండ్స్, ఇక్కడ ప్రజల్లో అయితే ఎలాంటి ఆందోళన లేని బతుకు, సంపాదించుకోవాలనే ఆరాటం లేదు, సంపాదించుకునే ఆరాటంలో ఒకరిని ముంచాలనే ఆశ లేదు. ఇటు ఎవరు పోతుంది? చాలా నిమ్మలంగా ఉన్నారు ఇక్కడ జనాలు. ఆహా, బ్రిడ్జి కట్టేటప్పుడు ఇటు రోడ్ వేసినట్టున్నారు, లేకపోతే పాత రోడ్ ఇటు కావచ్చు. వావ్, ఎంత బాగుంది ప్లేస్, చాలా బాగుంది. వర్షాకాలంలో ఇంకా బాగుంటుంది, వర్షాకాలం వింటర్లో ఇంకా బాగుంటుంది, పచ్చదనం ఉంటుంది, నీళ్ళు కొంచెం ఎక్కువ స్థాయిలో పారుతూ ఉంటాయి.
ఫ్రెండ్స్, ఈ విలేజ్ పేరు జాంగ్లా. नजर हटे दुर्घटना, दुर्घटना, दुर्घटना। ओहो। Army vehicle. वाहन चलाते समय। ఫ్రెండ్స్, సిఆర్పిఎఫ్ బలగాలు జవాన్లు అక్కడొకరు, అక్కడొకరు, అక్కడొకరు కూర్చున్నారు. చెట్ల కింద కూర్చున్నారు. అక్కడొకరు, అక్కడొకరు, అక్కడ ఇద్దరు, అక్కడ ఒకరు, అక్కడ ముగ్గురు. ఫ్రెండ్స్, ఇటు లోపలికి పోతా ఉంటే ఇంకా ఇక్కడి జనాలు ఇంకా డిఫరెంట్గా ఉన్నారు. అటు బీజాపూర్ సైడ్ అటు తెలుగు మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఇటు వస్తూ ఉంటే అసలు తెలుగు మాట్లాడే వాళ్ళు కరువు, అసలు ఎవరు దొరికేటట్టు లేరు. కాకపోతే ఇక్కడ కూడా అందరూ మహిళలు అయితే అందరూ చీరలు కట్టుకునే ఉన్నారు. అంతా మొత్తం గిరిజన గ్రామాలే, మొత్తం గిరిజనులే. ఆ సిటీలు ఉన్న చోట ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు సిటీలలో నివాసం ఉంటున్నారు కావచ్చు. మొత్తం ఆదివాసీలే. ఇక్కడ క్యాంప్ ఉంది, సిఆర్పిఎఫ్ క్యాంప్ ఇక్కడ ఒకటి ఉంది. అంటే ప్రతి 5 కిలోమీటర్లకు ఒక క్యాంపు, ప్రతి 10 కిలోమీటర్లకు ఒక క్యాంప్ ఉంది. ఇప్పటి వరకు అయితే ప్రతి 5 కిలోమీటర్లకు ఒక సిఆర్పిఎఫ్ క్యాంపు ఉంది.
ఏ తాగుతాం మనం, ఏం లేదు. ఓకే.
बंद है।
ब्रो, थोड़ा हटो। ब्रो, दो समोसा।
क्या खाओ? अंदर में।
दो भैया। సమోసా. కూర్చుంటే ఇస్తారు కావచ్చు, చూద్దాం. పిలిచిన పలకరిస్తారు, పిలిచిన పలుకుతారు. మరి ఇట్లా మూసుకొని తినాలా? ఏదో వెరైటీగా ఉంది. ఏదో సూప్ ఇచ్చిండు. సూప్ ఒకసారి టేస్ట్ చేద్దాం. సూప్ బాగుంది.
దంతెవాడ 42 కిలోమీటర్స్ ఉంది ఫ్రెండ్స్. పదర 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 అంటూ నేను నా ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాను.
छोटा वाला थम्स अप नहीं, छोटा वाला थम्स अप। ये क्या? లస్సీ. ఇక్కడ మొత్తం ఇలాంటి బస్సులే ఉంటాయి ఫ్రెండ్స్ chattisgarhలో. Chattisgarh అన్ని ప్రైవేట్ బస్సులే, గవర్నమెంట్ బస్సులు అనేవి ఉండవు ఇక్కడ. అన్ని ఇలాంటి బస్సులే ఉంటాయి.
One water bottle, one lassi, one Sting, छोटा वाला. 75, sorry, 80, 70. 70 రూపాయలు అయింది. ఇది లస్సీ అని ఒకటి ఇచ్చిర్రు. అప్పో. ये गांव का नाम क्या?
नीलेशनार।
नीलेशनार।
आप कहाँ से?
आप बीजापुर से।
इधर कहाँ?
దంతేవాడ. ఫ్రెండ్స్, ఇది తుమ్నార్ రివర్ అంటారు దీన్ని. ఇది తుమ్నార్ రివర్ వస్తున్నది. ఇంత ఎండాకాలంలో కూడా నీళ్ళు బాగున్నాయి. ఇది ఫస్ట్ బ్రిడ్జ్ ఇది. సూపర్ ఉన్నాయి నీళ్ళు. ఆహా, చుట్టూ కొండలు, చుట్టూ అడవి, కొండలు. బాబా బాబా, ఏమనుందా? సూపర్ ఉంది.
ఫ్రెండ్స్, దారి మధ్యలో ఇక్కడ స్థానికులు హోలీ పండుగ రోజు మన తెలంగాణ, ఏపీ తెలంగాణలో ఆ దారిని అడ్డగించి ఈ ప్రయాణికుల దగ్గర డబ్బులు అడుక్కుంటారు కదా, ఇగో ఇక్కడ అట్లా చేస్తున్నారు, కర్రలు పెట్టి చేస్తున్నారు. నేను కూడా ఒక 20 రూపాయలు ఇచ్చినాను. ఫ్రెండ్స్, ఈ మధ్య సోషల్ మీడియాలో హైలైట్ అవుతున్నట్టు ఇది బైక్ల మీద సెలబ్రిటీ వాళ్ళు ఇగో వెళ్తున్నారు. ఆహా. ఆహా. అయ్యా ఫ్రెండ్స్, ఇది ఈరోజు ఏదో ఆదివాసీల ఫెస్టివల్ నట్టుంది. ఫ్రెండ్స్, ఇక్కడ దాబు ఉంది, ఆకలేదు, తినేసి పోదాం. ఉందా లేదా, ఉందా లేదా? ఓ భయ్యా, खाना है
हाँ, मिल जाएगा। क्या क्या मछली, चिकन, अंडा
और
और मिल जाएगा। नॉन वेज है, भिंडी फ्राई ग्रेवी फिश है ना।
फिश है, फिश है
क्या फुल बना देना आप?
హాఫ్. ఇక్కడ ఫుల్ హాఫ్ అంటున్నారు. ఎక్కడ పోయినా ఫుల్ అంటే ఫుల్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ పెడతారు ఫుడ్. హ్యాండ్ వాష్ కిదరే.
Hand wash, wow, బాగుంది. పానీ ఆయా. ఏ వాటర్ కూడా వస్తున్నాయి ఇక్కడ. అబ్బా, చాలా వేడిగా ఉన్నాయి. వా, ఈ దావా మస్తున్నది, బాగుంది, సూపర్ ఉంది. ఫుడ్ ఎట్లుంటుందో చూడాలి. వచ్చింది ఫుడ్ వచ్చింది. రైస్, ఫిష్ కర్రీ తెమ్మని చెప్పిన, మరి ఏం కర్రీ తెచ్చిండో చూడాలా. హాఫ్ అంటే ఎంత పెడతారు దీని నిండా. ఇంకా ఫుల్ అంటే ఇంతకంటే పెద్దగా ఉంటుంది కావచ్చు బౌలు. ఓకే, ఇది ఫిష్ కర్రీ. ఆహా. ఓహో. ఓహో. ఫిష్ కర్రీ తెచ్చేసాను. చప్పగా ఉన్నాయి బ్రో.
पानी बोतल।
ఉన్నాయి. అలాగే పానీ బాటిల్ తీసుకుంటాం అనుకున్నాను. ఈ ప్లాస్టిక్ బాటిల్లో వాటర్ తాగొద్దు, అందుకే సునీల్ వాటర్ బాటిల్ తీసుకుంటామని అడిగిండు, వద్దని చెప్పిన. ఇక్కడ కర్రీస్ చప్పగా ఉంటాయి, ఖచ్చితంగా మళ్ళీ ఉప్పు వేసుకోవాల్సిందే. ఇక్కడ chattisgarhలో చాలా చోట్ల నేను తిన్నాను, ఎక్కడ చూసినా చప్పగా ఉంది. ఖచ్చితంగా ఉప్పు వేసుకోవాల్సిందే.
ఇటు సైడ్ ఉప్పు తక్కువ తింటారు కావచ్చు, లేకపోతే కస్టమర్లు ఎవరు ఎక్కువ తింటారు, ఎవరు తక్కువ తింటారు, ఉప్పు తక్కువ వేస్తారు కావచ్చు. ఎవరింటి దగ్గరైనా తింటే అప్పుడు నాకు తెలిసేది. ఇతర ప్రాంతాల నుంచి చేపలను తెప్పిస్తారు కావచ్చు. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ చూసినా ఫారెస్టే ఉంది, సముద్రం లేదు, నదులు ఉన్నా కూడా నదులలో నీళ్ళు లేవు. కొన్ని చెరువులు ఉన్నాయి, చిన్న చిన్న చెరువులు, అడవిలో చిన్న చిన్న చెరువులు, ఎంత పెద్ద ఉంటాయి అడవిలో చిన్న చిన్న చెరువులు. అన్న పెద్ద డ్యాములు ఉన్నాయంటే ఇక్కడ డ్యాములే నాకు ఇంకా కనపడలేదు. అంటే చిన్న చిన్న ఒకటి రెండు అలా ఉన్నట్టున్నాయి. ఇక్కడ కిలో చేపలు 200 ఎబవ్ ఉన్నాయి. తెలంగాణలో అయితే 100 నుంచి 180. కొన్ని ప్రత్యేకమైన చేపలకు 300, 400, 500, 1000 రూపాయలు అట్లా ఉంటాయి.
దంతెవాడ 11 కిలోమీటర్ల ఫ్రెండ్స్. ఇది గీడం. ఇక ఇక్కడ నుంచి ఒక 11 కిలోమీటర్స్ పోతే దంతెవాడ. ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాలో. ఏదో ట్రైబల్ మ్యూజియం ఉన్నట్టుంది, కాలేజ్. ఇది కూడా ఏదో కాలేజ్. వావ్ ఫ్రెండ్స్, దంతెవాడ ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ ఒక చిన్న చెరువు ఉంది. ఈ మధ్యనే దీన్ని మంచిగా అందంగా తీర్చిదిద్దుతున్నారు, తీర్చిదిద్దినారు. ఒకసారి చూద్దాం. వావ్, ఆహా, చల్లగా ఉన్నది వాతావరణం.
ఈ మధ్యనే ఈ చెరువు కట్ట పోసి కట్ట పైన సీసీ రోడ్ వేసిర్రు. అటు ఇటు మట్టి ఎక్కువ పోసిర్రు. అంతకుముందు సీసీ రోడ్ వేస్తే ఈ మధ్య మట్టి పోసినట్టున్నారు. చెరువు చాలా బాగుంది. ఆహాహాహా, ఇది వర్షాకాలం లేదా వింటర్ అయితే చెరువు నిండా వాటర్ ఉండేటి. సమ్మర్ కదా, వర్షాకాలము లేదా వింటర్ సీజన్ అయితే ఈ చెరువు నిండా నీళ్ళు ఉంటాయి. ఇప్పుడు సమ్మర్ కదా, నీళ్ళు చాలా తక్కువ ఉన్నాయి. ఆహా, ఎంత బాగుంది. మనం దంతెవాడ ఎంట్రన్స్లో ఉన్నాం. అంటే ఈ మధ్యనే అంతా డెవలప్ అవుతుంది. ఈ ఎట్లా అంటే ఈ chattisgarh రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో పోలీసు బలగాలను కాపలా పెట్టుకొని రోడ్లు వేయాల్సిన పరిస్థితి ఉంది ఇక్కడ. పోలీసు బలగాల చేత పోలీసు బలగాలను కాపలా పెట్టుకొని chattisgarhలో రోడ్లు ఇలాంటివి వేస్తున్నారు. ఇదివరకు ఈ హైవే ఎప్పుడు పడిందో కానీ హైవేల పక్కన గ్రామాలు చాలా అభివృద్ధిలో ఉన్నాయి. కొండ మామిడి చెట్టు ఇది. ఇది కొండ మామిడి, చిన్నగా ఉన్నాయి కాయలు, మామిడికాయలు. ఏదైనా అప్పుడు తిందామంటే ఒక మొన్న మిస్ అయింది, ఈరోజు తిందాము, ఎట్లుంటుందో చూద్దాం. అబ్బా, నాకు ఒకటి దొరికింది కొండ మామిడి. అబ్బో సోనా బాగుంది ఫ్రెండ్స్. ఇదే కొండ మామిడి కాయ. ఇది జర్ర చిన్న ఉంది, ఇంతకు పెద్ద ఏమైనా దొరుకుతాయేమో చూద్దాం. ఇక్కడ ఉన్నాయి.